నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ 56. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే అభి ఉండే ఆఫీస్కి చేరుకున్నారు ఆరు వాళ్ళు. అక్షయ్ ఫ్రెండ్ కళ్యాణ్ కార్లో వెయిట్ చేయగా అక్షయ్ ఆరు ఆఫీస్ మేనేజ్మెంట్ క్యాబిన్కి వెళ్ళారు. సార్, అభిమన్యు గారు ఎక్కడున్నారు అని అక్షయ్ అడగగా, అభిమన్యు గారా? ఆయన 20 డేస్ బ్యాకే హైదరాబాద్ వెళ్ళిపోయారుగా అనగానే షాకింగ్గా చూశారు ఆరు వాళ్ళు. సార్, ఆయన ఇక్కడే ఉంటున్నారని తెలిసింది, ఒకసారి కనుక్కొని చెప్పరా? అక్షయ్ మాటలకు, లేదండి, మీకెవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఆయన హైదరాబాద్లోనే ఉన్నారు, మీరు కాల్ చేసి కనుక్కోండి అనడంతో ఆరు గుండెల్లో కలవరం మొదలైంది. అక్షయ్ టెన్షన్గా చూస్తున్న ఆరు వైపు చూస్తూ, నువ్వు టెన్షన్ పడకు, హోటల్లో ఉండుంటాడు, వెళ్దాం పదా అని ఆరు భుజం చుట్టూ చేయి వేసి పట్టుకుని బయటికి నడవగా ఆలోచిస్తూ అతనితో కదిలింది ఆరు. ఆయన ఆఫీస్లో అర్జెంట్ వర్క్ ఉందని ఆగిపోయారు కదా, మరి ఆఫీస్కి రావట్లేదు అంటున్నారేంటి? హోటల్లో ఉండి మేనేజ్ చేసే వర్క్ అయితే ఇంటికి వచ్చి కూడా చేయొచ్చు, మరి ఎందుకు రాలేదు? ఎన్నో సందేహాలతో ఆమె మనసంతా గందరగోళంగా ఉంది. అక్షయ్తో పాటు కారుకి కూర్చోగా కార్ స్టార్ట్ చేసి 5 నిమిషాల్లో హోటల్ ముందు ఆపారు. హోటల్ రిసెప్షన్లో ఎంక్వైరీ చేయగా 20 డేస్ బ్యాకే చెక్అవుట్ చేశారని చెప్పడంతో గుండెల్లో పిడుగు పడినట్టయింది ఆరుకి. అటు ఆఫీస్లో లేరు, ఇటు హోటల్లో లేరు, మరి ఎక్కడున్నట్టు? నాతో అబద్ధం ఎందుకు చెప్పారు? సర్ప్రైజ్ ఇవ్వాలని నేనొస్తే నాకే షాక్లు ఇస్తున్నారు. హైదరాబాద్ స్టార్ట్ అయిన వాడు కాస్త సడన్గా ఆగిపోయాడు. అప్పటి నుండి నాతో సరిగ్గా మాట్లాడట్లేదు. అప్పటికే డౌట్ వచ్చింది, కానీ వర్క్ స్ట్రెస్ వల్ల అనుకున్నాను. కానీ ఇంకా వేరే ఏదో కారణం ఉందని ఇప్పుడు అనిపిస్తుంది. తలంతా తిరిగినట్టుగా అనిపిస్తుంటే తల పట్టుకుంది ఆరు. రిసెప్షనిస్ట్ మాటలకు షాక్లో ఉండిపోయిన అక్షయ్ బావా ఎక్కడున్నట్టు అని ఆలోచిస్తూ ఆరు వైపు చూశాడు. తల పట్టుకుని ఉన్న ఆరుని చూసి టెన్షన్ పడుతూ, ఆరు ఏమైంది, ఆర్ you okay అంటూ తనని చైర్లో కూర్చోబెట్టాడు. హారా, I'm okay అంది గొంతు పెగిల్చుకుని. వాటర్ తాగు అని అక్షయ్ వాటర్ బాటిల్ ఇవ్వగా ఫాస్ట్గా వాటర్ తాగేసింది. ఇప్పుడు ఏం చేద్దాం ఆరు? బావకి ఫోన్ చేసి వద్దామంటే సర్ప్రైజ్ చేస్తా అన్నావు, ఇక్కడ చూస్తే మనకే షాక్లు తగులుతున్నాయి. బావ నిజంగా పూణేలోనే ఉన్నాడా అని అడిగాడు అయోమయంగా. హారా, మార్నింగ్ కూడా మాట్లాడాను, ఇక్కడే ఉన్నానని చెప్పారు. నేను బావ కాల్ చేస్తాను అని అక్షయ్ డయల్ చేయబోతుంటే వద్దని ఆపేసింది ఆరు. అక్షయ్ క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూస్తుంటే, మీ బావ ఎక్కడికి వెళ్ళినా ఏ పని చేసినా నాతో ఖచ్చితంగా షేర్ చేసుకునేవారు. అలాంటిది ఆయన నా దగ్గర ఇన్ని రోజులుగా అబద్ధం చెప్తున్నారు అంటే దాని వెనుక ఏదో బలమైన కారణం ఉండుంటుంది. ఏదో చెప్పలేని సమస్యలో చిక్కుకున్నారేమో అని నాకు చాలా భయంగా ఉందిరా. మనం ఫోన్ చేస్తే ఆయన నిజం చెప్పకపోవచ్చు. ఆయన ఎక్కడున్నాడో కనుక్కొని మనమే డైరెక్ట్గా వెళ్దాం అంది ఆరు. అక్షయ్ కొన్ని క్షణాలు ఆలోచించి, సరే అని చెప్పి అతని ఫ్రెండ్కి కాల్ చేసి అభి ఫోన్ నెంబర్ ఇచ్చి ట్రేస్ చేయమని చెప్పగా 15 నిమిషాలకు అభి ఉన్న లొకేషన్ అడ్రస్ సెండ్ చేశాడు అక్షయ్ ఫ్రెండ్. ఆలస్యం చేయకుండా వెంటనే ఆ అడ్రస్కి స్టార్ట్ అయ్యారు ఆరు వాళ్ళు. బావా ఎందుకు అబద్ధం చెప్పారు? ఆరు అన్నట్టు ఏదైనా సమస్య ఉందా? లేదా బావ లైఫ్లో వేరే అమ్మాయి ఉందా? అలా అనుకోగానే అక్షయ్కి గుండె ఆగినంత పనైంది. వెనక్కి తిరిగి డల్గా శూన్యంలోకి చూస్తున్న ఆరు వైపు చూస్తూ, ఒకవేళ బావ లైఫ్లో ఇంకో అమ్మాయి ఉంటే ఆరు ప్రాణాలతో ఉండదు అని గుండె మీద చేయి వేసుకుని గట్టిగా ఊపిరి తీసుకున్నాడు. నోనో, బావ లాంటి పని అస్సలు చేయడని నమ్మకం ఉంది. కానీ అక్కడ ఎలాంటి పరిస్థితి ఉండబోతుందో అని భయంగా ఉంది. దేవుడా, ఆరు బావల లైఫ్లో ఎలాంటి డిస్టర్బెన్స్ రాకుండా చూడు అని మనసులోనే దండం పెట్టుకున్నాడు అక్షయ్. లొకేషన్ రీచ్ అవుతున్నా కొద్దీ ఆరు గుండె కొట్టుకునే వేగం అంతకంతకు పెరిగిపోతుంది. టెన్షన్తో చెమటలు పడుతూ ఉంటే చేతులు నలుపుకుంటూ చూస్తుంది. అరగంట ప్రయాణం తర్వాత అభి ఉన్న ఫ్లాట్ లొకేషన్కి చేరుకున్నారు. కళ్యాణ్ బాయ్రా, నేను కాల్ చేస్తాను అని చెప్పి కళ్యాణ్ వెళ్ళిపోయాక అక్కడున్న వాచ్మెన్ దగ్గరికి వెళ్ళాడు అక్షయ్. అంకుల్, ఇక్కడ అభిమన్యు అని మా బావగారుంటారు, ఎక్కడుంటాడు అని అడిగాడు. నాకు పేర్లు సరిగ్గా తెలియవు కానీ ఫస్ట్ ఫ్లోర్లో ముగ్గురు అబ్బాయిలు ఉంటారు బాబు, రెండో ఫ్లోర్లో ఇంటి ఓనర్స్ ఉంటారు. మీ బావ ఫస్ట్ ఫ్లోర్లో ఉండొచ్చు, వెళ్ళండి అన్నాడు వాచ్మెన్. అలాగే అని ఆరుని తీసుకుని టెన్షన్ పడుతూనే ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళాడు అక్షయ్. గుండెను గుప్పెట్లో పెట్టుకుని అతనితో పాటే భయం భయంగా నడుస్తుంది ఆరు. ఫ్లాట్ ముందుకు చేరుకున్నాక కాలింగ్ బెల్ కొట్టాలంటే ఆరు చెయ్యి వణికిపోతుంది. ఏం కాదు అని అక్షయ్ తన భుజంపై తట్టి పక్కకి నిల్చోగా గట్టిగా శ్వాస తీసుకుని వదిలి వణుకుతున్న చేతితో కాలింగ్ బెల్ కొట్టి టెన్షన్గా చూస్తుంది. వస్తున్నా అంటూ డోర్ ఓపెన్ చేసిన ఉదయ్ ఎదురుగా ఉన్న ఆరుని చూసి ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఆరు పరిస్థితి కూడా అలానే ఉంది. ఉదయ్, మీరు ఇక్కడే ఉన్నారా అని అయోమయంగా చూస్తుండగానే ఎవర్రా అనుకుంటూ వచ్చిన అభికి ఆరుని చూడగానే దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్ అయింది. ఆరు, నువ్వేంటిక్కడా అని కంగారుగా బయటికొచ్చి డోర్ పెట్టే లోపలే అభి వాళ్ళ వెనకాల బెడ్పై పడుకున్న ఆది రూపం లీలగా కనిపించింది ఆరుకి. ఒక్కసారిగా తన మైండ్ మొత్తం మొద్దుబారిపోయింది. తను చూసింది మళ్ళీ రివైండ్ చేసుకోగా ఆది ఫేస్ లాగే అనిపించడంతో ఆమె కళ్ళు షాక్తో పెద్దవయ్యాయి. ఆరు, అక్షయ్, what a surprise, పదండి కిందకు వెళ్దాం అని అభి ఆరు చెయ్యి లాగుతుంటే కదలకుండా విగ్రహంలా నిలబడిపోయింది ఆరు. అభి వెనక్కి తిరిగి చూడగా అతని వైపు చూసి, లోపలుంది ఎవరు అని అడిగింది వణుకుతున్న గొంతుతో. ఇంకెవరు, ఉదయ్ అని అభి అంటుంటే.
ఉదయ్ కాకుండా ఇంకా ఎవరున్నారు అని అడిగింది. మేమిద్దరమే ఆరు, ఎవరూ లేరు, రా వెళ్దాం అన్నాడు. పక్కన నిల్చున్న అక్షయ్ అయోమయంగా చూస్తున్నాడు. కాదు, అక్కడుంది ఆది కదా? కళ్ళనీళ్లతో అడిగిన ఆరు మాటలకు అభితో పాటు అక్షయ్ ఒక్కసారిగా షాక్తో స్తంభించిపోయారు. ఆది ఇక్కడుండడమేంటి? నమ్మలేనట్లుగా చూశాడు అక్షయ్. బ్లాంక్గా చూస్తున్న అభివైపు చూస్తూ, నిజం చెప్పు అభి, లోపలుంది ఆది కదా, ఇక్కడెందుకున్నాడు, ఏమైంది తనకి అని అభి ఆపుతున్న ఆగకుండా డోర్ ఓపెన్ చేసింది ఆరు. అభి ఇంకేం చేయలేక భారమైన హృదయంతో ఆరు వైపు చూస్తున్నాడు. ఆది దగ్గరికి మెల్లగా అడుగులు వేసిన ఆరు అతన్ని ఆ పరిస్థితిలో చూసి ఆమె గుండాగినంత పనైంది. నో నోటికి చేతులు అడ్డుగా పెట్టుకుని ఏడుస్తూ రెండడుగులు వెనక్కి వేసింది. కళ్ళలో నుండి నీళ్లు ఆగకుండా ప్రవహిస్తున్నాయి. ఆరు, అభి చెయ్యి ఆమె భుజం మీద పడగా తల తిప్పి, ఆదికేమైంది అభి, ఏమైంది? అభి కాలర్ పట్టుకుని ఏడుస్తున్న ఆరుని ఏడుస్తూ తన గుండెలకు హత్తుకున్నాడు అభి. మత్తులో ఉన్న ఆది ఆరు వచ్చిన విషయం తెలియకుండా ప్రశాంతంగా పడుకున్నాడు. ఉదయ్, అక్షయ్ కళ్ళనీళ్లతో చూస్తున్నారు. చెప్పబి, ఆదికేమైంది, ఎందుకలా ఉన్నాడు అని ఆరు అడుగుతుంటే ఎలా చెప్పాలో అర్థం కాక బేలగా చూస్తున్నాడు అభి. ఉదయ్, మీరైనా చెప్పండి, ఏం జరిగింది, ఎలా ఉండేవాడు, ఎలా అయ్యాడు ఆది అని గట్టి గట్టిగా ఏడుస్తూ గోడకు జారగిలపడిన ఆరు దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి కింద కూర్చున్నాడు అభి. ఆరు ప్లీజ్, నువ్వు తట్టుకోలేవని నేను నీకు చెప్పలేదు, కంట్రోల్ your self, నువ్వు స్ట్రెస్ తీసుకోవడం నీకు బేబీకి ఇద్దరికి సేఫ్ కాదు అంటుంటే ఆరాధ్య ప్రెగ్నెంటా? ఆశ్చర్యంగా చూశాడు ఉదయ్. ఆరు వెక్కి వెక్కి ఏడుస్తూ, అభి ప్లీజ్, ఆదికి ఏమైందో నిజం చెప్పు అని అడిగింది. అభి గుండె రాయి చేసుకుని గట్టిగా ఊపిరి తీసుకుని చెప్తాను అన్నాడు. ఆరు అభి ఏం చెప్తాడా అని అతని వైపే చూస్తుంటే ఆదికి బ్రెయిన్ ట్యూమర్ 4th stage అనగానే ఆరు గుండెల్లో అగ్నిపర్వతాలు బద్దలయ్యాయి. ఏమంటున్నావు అభి, ఆదికి బ్రెయిన్ ట్యూమర్ ఏంటి? అవునారు, పెళ్లి రోజు ఈ విషయం తెలిసే నీ లైఫ్ బాగుండాలని పెళ్లి నుండి వెళ్ళిపోయాడు. అభి మాటలకు ఆరు హృదయం 1000 ముక్కలైంది. అక్షయ్ కళ్ళలో నుండి కన్నీళ్లు జలజల రాలాయి. నా చెల్లికి అన్యాయం చేశావని తిట్టుకున్నానాది, కానీ నువ్వు చావు బ్రతుకుల మధ్య నలిగిపోతూ నా చెల్లి జీవితాన్ని అన్యాయం కాకుండా చేశావు అనుకోలేదు. నీది ఎంత గొప్ప మనసు, నువ్వు చేసిన దానికి ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలను? ఏడుస్తూ ఆది పాదాలకు నమస్కరించాడు అక్షయ్. ఆది కండిషన్ తెలిసి ఉదయ్ తనని పూణే తీసుకొచ్చి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాడు. నాకు ఇక్కడ నుండి హైదరాబాద్ రిటర్న్ అయ్యే రోజే తెలిసింది, అందుకే ఆగిపోయాను అభి చెప్తుంటే శిలలా స్తంభించిపోయింది ఆరు.
పెళ్లి నుండి వెళ్ళిపోతే తనంటే ఇష్టం లేకనో లేదా వేరే అమ్మాయి కారణం అయ్యుంటుంది అనుకుంది. కానీ ప్రాణాంతకమైన వ్యాధితో పోరాడుతూ తన లైఫ్ గురించి ఆలోచించి వదిలి వెళ్ళాడని అస్సలు ఊహించలేదు తను. ఆమె గుండెల్లో గుణపాలు పొడిచినట్టుగా మాటల్లో చెప్పలేని పెయిన్తో ఆమె హృదయం విలవిలలాడిపోతుంది. ఆరు, ఆరు అభి ఆమె భుజాన్ని కుదుపగా స్పృహలోకొచ్చి అభి వైపు చూసి అతని గుండెలపై వాలి హృదయ విదారకంగా రోదిస్తుంది ఆరు. ఆరు ప్లీజ్ కామ్ డౌన్, ఆదికి ఎలాంటి ప్రమాదం లేదు, తను మళ్ళీ మామూలు మనిషి అవుతాడు. 3 డేస్లో సర్జరీ ఉంది కెనడాలో, నువ్వు ఏడవద్దారు అని అభి ఎంత అంటున్నా తనని తాను నిలువరించుకోలేకపోయిన ఆరు సొమ్మసిల్లి నిస్సత్తువగా అభి చేతుల్లో పడిపోయింది. ఆరు ఒక్కసారిగా షాక్ అయిన అభి ఆరు ఆరు అని ఆమె చెంపలపై తడుతూ పిలుస్తున్నా ఎలాంటి రెస్పాన్స్ లేకపోవడంతో అక్షయ్ ఫాస్ట్గా కార్తీ అనడంతో ఉదయ్ దగ్గర కీస్ తీసుకొని కిందకు పరిగెత్తాడు అక్షయ్. ఆరును రెండు చేతుల్లో ఎత్తుకొని ఉదయ్ ఆది జాగ్రత్త, ఆరాధ్య వచ్చిన విషయం వాడికి ఎట్టి పరిస్థితుల్లోనూ తెలియకూడదు, తట్టుకోలేడు అని చెప్పాడు. తెలియనివ్వన్రా, ఆదిని నేను చూసుకుంటాను, నువ్వు ఆరుని జాగ్రత్తగా చూసుకో అన్నాడు. ఆరుని ఎత్తుకొని ఫాస్ట్గా వెళ్ళి కార్ వెనుక సీట్లో పడుకోబెట్టి ఆమె తలను అతని ఒడిలో పెట్టుకుని అభి కూర్చోగా కార్ స్టార్ట్ చేసిన అక్షయ్ కారును వేగంగా పరుగులు పెట్టించి 10 నిమిషాల్లో హాస్పిటల్ ముందు ఆపాడు. అభి ఆరుని చేతిలో ఎత్తుకుని లోపలికి పరిగెత్తగా వెంటనే తనకి ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు డాక్టర్. అభి అక్షయ్ టెన్షన్గా అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. కాసేపటికి డాక్టర్ బయటికి రాగా, డాక్టర్ నా వైఫ్కి ఎలా ఉంది అడిగాడు అభి. ప్రెగ్నెంట్ కదా, స్ట్రెస్ ఎక్కువ తీసుకొని బాగా ఏడవడం వల్ల కళ్ళు తిరిగి పడిపోయింది. ఇంజెక్షన్స్ ఇచ్చాం, సెలైన్స్ ఎక్కిస్తున్నాం, కాసేపట్లో నార్మల్ అవుతుంది. ఇనిషియల్ స్టేజ్ ఆఫ్ ప్రెగ్నెన్సీ కాబట్టి స్ట్రెస్ ఎక్కువైతే బేబీ లాస్ అయ్యే ప్రమాదం ఉంది. సో బీ కేర్ఫుల్, జాగ్రత్తగా చూసుకోండి అని డాక్టర్ బయటికి వెళ్ళగా బాధగా లోపలికి వెళ్ళి ఆరు పక్కన బెడ్పై కూర్చున్నాడు అభి. ఆమె నుదుటిన ముద్దు పెట్టి ఆమె తల నిమురుతూ అలాగే చూస్తుండిపోయాడు. గ్లాస్ డోర్ నుండి ఈ దృశ్యాన్ని చూస్తున్న అక్షయ్ కళ్ళు చెమర్చాయి. అతని మైండ్ మొద్దుబారి మనసంతా చేదుగా అనిపిస్తుంటే చైర్లో కూర్చుని తల పట్టుకున్నాడు. నా చెల్లి ఏం పాపం చేసింది దేవుడా, దాన్ని ఇంత క్షోభ పెడుతున్నావు, ఇలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదు. ఆది కోలుకొని మామూలు మనిషి కావాలి, అప్పుడే నా చెల్లితో పాటు అందరం హ్యాపీగా ఉంటాం. ఆదిని బ్రతికించు దేవుడా అని మనసులో దండం పెట్టుకున్నాడు. కాసేపటికి స్పృహలోకొచ్చి మెల్లిగా కళ్ళు తెరిచింది ఆరు. ఆమె చెంప మీద చేయి వేసి ఇప్పుడెలా ఉంది అని అడిగాడు అభి. ఓకే అభి, డాక్టర్ ఏం చెప్పారు నీరసంగా అడిగింది. స్ట్రెస్ ఎక్కువ తీసుకుంటే బేబీని కోల్పోయే ప్రమాదం ఉందని చెప్పారు అనగానే షాకింగ్గా చూసింది ఆరు. ఆరు, I can understand your pain, but నీ హెల్త్ కూడా నువ్వు చూసుకోవాలి కదా, నీకేమైనా అయితే పరిస్థితి ఏంటి అన్నాడు. ఆరు ఏం మాట్లాడకుండా కళ్ళ నీళ్ళతో చూస్తుంటే ఆమె మొహాన్ని రెండు చేతులతో పట్టుకొని, ఆది కోలుకునే అవకాశం ఉంది, ఇంకో 3 రోజుల్లో కెనడాలో మేజర్ సర్జరీ ఉంది, అది సక్సెస్ అయితే ఆది పూర్తిగా కోలుకుంటాడు. వాడిని ట్రీట్ చేసేది ఎవరో కాదు, ప్రియ హస్బెండ్ రాహుల్ అనగానే ఆశ్చర్యంగా చూసింది ఆరు. అవును, ఫస్ట్ నుండి అతనే ట్రీట్మెంట్ ఇస్తున్నాడు. ఆదిని ఎలా అయినా బ్రతికించాలని చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు. తన పేషెంట్స్ చాలామంది ఈ స్టేజ్లో కూడా క్యూర్ అయ్యారు. So we have hope, don't take too much stress అన్నాడు. అభి మాటలకు ఆరు మనసు కొద్దిగా ఊరట చెందగా అలాగే అని తలాడించింది ఆరు. నీకు తినడానికి తీసుకొస్తాను అని బయటకొచ్చిన అభి ఆరుని చూసుకోమని అక్షయ్తో చెప్పి బయటికి వెళ్ళాడు. అభి వెళ్ళగానే అప్పటిదాకా అణుచుకున్న దుఃఖం మళ్ళీ పొంగుకొచ్చింది ఆరుకి. ఎంతగా ఏడ్చినా తీరని వేదన ఇది. తను ఎంత కంట్రోల్ చేసుకుందామనుకున్నా కన్నీరు ఆగనంటూ ఆమె చెంపలను తడిపేస్తున్నాయి. లోపలికి వచ్చిన అక్షయ్ ఏడుస్తున్న ఆరుని బాధగా చూస్తూ తన పక్కన కూర్చున్నాడు. అక్షయ్ని చూసి, అన్నయ్య ఆది చూసావా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడో, నా గుండె తరుక్కుపోతుంది అని ఏడుస్తుంటే ఆమె కళ్ళ నీళ్లు తుడిచి, ఏడవకారు, ఆది గురించి నువ్వు బాధపడ్డంలో అర్థం ఉంది, కానీ బావ గురించి ఒక్కసారి ఆలోచించు. ఇప్పటికే ఆది విషయంలో చాలా సఫర్ అవుతున్నాడు. ఇప్పుడు నీ వల్ల ఆ సఫర్ డబుల్ అయింది. నువ్వు ఒట్టి మనిషివి కాదే. ఆది కోలుకునే అవకాశం ఉంది అన్నారు కదా, అతన్ని తలుచుకుని నువ్వు ఇలా ఏడుస్తూ ఉంటే బావ ఏమైపోవాలి చెప్పు అన్నాడు. ఆరు బేలగా చూస్తూ ఉండిపోయింది. జరిగిందేదో జరిగిపోయింది, ఇప్పుడు జరిగేదంతా మంచి జరగాలని కోరుకొని ఒక హోప్తో ఉండు అన్నాడు. అలాగే అన్నయ్య అని తలాడించిన ఆరు అభి లోపలికి రావడం చూసి కళ్ళనీళ్లు తుడుచుకుంది. ఆ తర్వాత ఏం జరగబోతుంది? సర్జరీ సక్సెస్ అయి ఆది పూర్తిగా కోలుకుంటాడా? ఆది వల్ల అభి ఆరుల మధ్య ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.